Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్, సో సండే అనగానే మీరు మార్నింగ్ అవర్స్లో ఎవరి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు? సో I know అండి, మీరందరూ Ayyappa collection నుంచి నేను తొమ్మిదో వీడియో ఎప్పుడెప్పుడు పెడతానా అని చెప్పి ఉంటారు కదా. సో మీకు ఈ రోజు అయితే మంచి మంచి ఆఫర్స్తో and video end of the పార్ట్లో క్లియరెన్స్ సేల్తో మీకు వీడియో అయితే మస్తు మస్తు అయితే ఉంటుందన్నమాట. అండ్ మనం పెట్రోల్ బంక్ చూసాము. పెట్రోల్ బంక్ను అంటే ఆనుకొని ఉన్న మనము వెంటనే లైన్ అయితే మనం తీసుకోవాలి. అక్కడ నుంచి వచ్చేసరికి మనకి first right, so first right తిరుగుతున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫస్ట్ లెఫ్ట్ అనమాట. సో ఇక్కడ మళ్ళీ మనం ఏ టర్న్స్ తీసుకోము. తర్వాత మళ్ళీ మనకి వచ్చేసరికి మళ్ళీ ఫస్ట్ లెఫ్టే వస్తుంది. క్లియర్గా మీకైతే మ్యాప్ అనేది, అంటే నేను స్పీడ్ చేయలేదు, ఏం చేయలేదండి. ఎందుకు మీకు పెట్రోల్ బంక్ దగ్గర నుంచి వన్ మినిట్ వీడియో నేను షూట్ చేశానంటే జస్ట్ స్కూటీలో రావడానికి నాకు వన్ మినిట్ ఫిఫ్టీన్ సెకండ్స్లో కరెక్ట్గా ఫనన్న హౌస్ని అయితే మనం రీచ్ అయిపోయామన్నమాట. ఇదిగోండి ఫస్ట్ లెఫ్ట్, సో టర్న్ అవుతున్నాం ఇటువైపు. ఇక్కడంతా మీకు ఇలా అపార్ట్మెంట్స్ కనిపిస్తాయి. ఎందుకు ఇక్కడ క్లియర్ చెప్పానంటే ఇక్కడ రైట్ చిన్న లైన్ ఉంటుంది, ఈ లైన్లో తీసుకుంటే ఇంకా అన్న వాళ్ళ హౌస్ అనమాట. క్లియర్గా మీకైతే జూమ్ చేయకుండా, అంటే స్పీడ్ చేయకుండా మీకు రూట్ అనేది చూపించాను. ఈజీగా అయితే వచ్చేసేయండి. లాస్ట్ హౌస్, సో హౌస్ ముందే మనం ఉన్నాం. ఇప్పుడు లోపలికి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ పనిని. మన కలెక్షన్ ఒకసారి మళ్ళీ చూద్దామమ్మా. మన కలెక్షన్ వచ్చేసి Ayyappa collection అండి. మనది వచ్చేసి రాజగోపాల్ నగరు ఫస్ట్ లైన్ లో ఉండేది, గుంటూరు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెబుతున్నాను, ఇది ఇంట్లో హౌస్ లో బిజినెస్ అనమాట. మా మిస్సెస్ అనేది బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తగా అనేది మా మిస్సెస్ చేత పెట్టించాను అనమాట. ఓకేనా? మన అడ్రస్ కూడా ఒకసారి క్లారిటీగా చూద్దాం అమ్మా. మన అడ్రస్ వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్, సచివాలయం పక్క సందు.
ఓకే అన్న. ఓకే, సచివాలయం పక్క సందు.
ఇంకా ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే కొత్తగా అనేది షిల్మి పెట్రోల్ బంక్ కట్టారమ్మా.
ఓకే
విజయవాడ రూట్ వైపు వస్తే కొత్తగా ముందు రాగానే కొత్తగా షిల్మి పెట్రోల్ బంక్ అని కొట్టారు.
ఓకే
ఎల్లో కలర్ లో ఉండిద్ది, లెఫ్ట్ సైడ్ లోనే ఉండిద్ది. దాటంగానే అనుకోని సందు ఉండిద్ది.
ఓకే
ఆ లోపలికి వచ్చారంటే, కొద్ది ముందు వచ్చారంటే స్పీడ్ బ్రేకర్ ఒకటి వస్తుంది పెద్దది. స్పీడ్ బ్రేకర్ దాటారంటే రైట్ సైడ్ తిరగాల వెంబటినే. ఆడకొచ్చి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ లో సచివాలయం అంటే వెళ్ళినట్టు అనమాట.
ఓకే,
ఆల్రెడీ కస్టమర్లు చాలా మంది వస్తున్నారు, చాలా మంది అసలు మామూలు కాదమ్మా, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు మాకైతే.
వచ్చేస్తున్నారు. ఓకే
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అయితే మీ Ayyappa collection నుంచి అయితే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదే ఆఫర్స్ తో సరికొత్త స్టాక్ తో సరికొత్త వీడియోతో మన ఇది వచ్చేసి తొమ్మిదో వీడియో.
ఓకే, తొమ్మిదో వీడియో.
చాలా స్పెషల్ గా ఉండిద్దండి. దేవర, మన ఎన్టీఆర్ అన్నది దేవర స్టైల్లో, ఆ స్టైల్లో కలెక్షన్ ఉండిద్ది.
దేవర. ఓకే
అలానే ఆఫర్లు కూడా అలానే ఉంటాయి. ఇందులో కూడా కలెక్షన్ లో తగ్గేది లేదండి. నేను ఎప్పుడూ చెప్పేది మన దగ్గర కలెక్షన్ అల్టిమేట్ ఉండిద్ది అనమాట.
ఓకే అన్న.
అప్డేట్ ఉంటాయి. మన దగ్గర స్టాక్ లిమిట్ ఉన్నా కూడా లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి మా దగ్గర ఓన్లీ. ఓకేనా? లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే వెళ్ళిపోదాం తల్లి.
ఓకే, షూర్ అన్న.
ఈ రోజు లేట్ చేయకుండా అయితే మన ఫస్ట్ కలెక్షన్ వెళ్ళిపోదాం మేడం.
ఓకే అన్న.
వాస్తవంగా అయితే ప్రతి ఒక్క వీడియోలో మనం ఫస్ట్ కా నుంచి ఏంటంటే నాలుగు పీసులు ఆరు వందలు, నాలుగు పీసులు ఏడు వందలు అవి చూపించాం కదా, అవి కూడా ఉన్నాయి. కానీ ఇది టాప్ ఏంటంటే కొద్దిగా స్పెషల్ గా మూడు పీసులు అండి.
ఓకే
సెమీ పార్టీ వేరు చాలా స్పెషల్ గా ఉంటాయి. వెయ్యి రూపాయలకి అవైలబిలిటీ పెడుతున్నాను ఈ రోజు స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే అంటే కట్స్తో కాకుండా ఈసారి అంబ్రిల్లాస్తో ఎక్కువ.
అంబ్రెల్లా.
యాక్చువల్లీ చాలా మంది ఇలా నైరా, umbrella Naira,
అవునండి, నైరా కట్. అలానే ఇక్కడ వచ్చేసి బీట్స్ ఒరిజినల్ మిర్రర్ వర్క్ ఇస్తాడు చక్కగా.
original mirror work.
అలానే three by fourth hands.
Okay,
ఇందులో వచ్చేసి madam four colours.
maroon red, navy blue colour, అలానే మనకి వైన్ ద్రాక్ష కలరు, అండ్ నెక్స్ట్ వచ్చరికి మనకి peacock green. Four colour chart అయితే వచ్చింది.
అవును, సైజ్ వచ్చేసి L size X L madam.
ఎనీ త్రీ L X L
Price వచ్చేసి మూడు పీసులు అండి.
మూడు పీసులు.
మూడు పీసులు అమ్మా, ప్రతి ఒక్కరు చూస్తున్నాను, వెయ్యి రూపాయలు మాత్రమే. అలానే షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్ గా యాడ్ అవుతాయి.
ఓకే, అడిషనల్గా. అండ్ నావీ బ్లూ కలర్ అంతా కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. ఓకే,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. ఇలా
రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలరు.
ఇందులో వచ్చేసి ఫోర్ Colours madam.
So మనకి వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ అండి. అండ్ హై కాలర్ నెక్ వచ్చి సీక్వెన్స్ వర్క్ అండ్ మనకి హ్యాండ్స్ కూడా ఇలా మనకి టై అంటే హ్యాండ్స్ దగ్గర ఇలా మనకి టై చిన్న సిస్టమ్ అయితే ఇచ్చేసారనమాట. ఇది కూడా నైరా కట్టు.
అవును మేడం. ఇందులో కూడా మేడం త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
ఓకే, కనకాంబరం shade, sky blue colour.
అవును, three colours, lemon yellow
Okay okay lemon yellow open pick. And మరొకటి, ఇవన్నీ కూడా పార్టీ వేర్ టాప్స్ అండి. మనకి వచ్చేసరికి ఏంటంటే అంటే సైడ్ కట్స్ కాకుండా అంబ్రిల్లాస్తో మనమైతే ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు ఇవన్నీ కూడా నైరాస్. అండ్ మనకి ఇప్పుడు నైరా బాగా ట్రెండింగ్లో కూడా ఉంది. Grey colour and two అనమాట.
two colours. అవును మేడం. ఇది వచ్చేసి మరొక స్టైల్.
హెవీ ఫాయిల్ వస్తుంది.
అవును మేడం, హ్యాండ్స్ అనేది కంపల్సరీ లోపల ఇస్తాడు మేడం.
ఓకే, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి, లోపలైతే అవైలబిలిటీలో ఉంటాయండి. అంతా కూడా మనకి వచ్చేసరికి వెస్ట్రన్ కలర్ అనమాట. చాలా బాగుంది. పీచ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే లైట్ వైలెట్ షేడ్, అలానే మనకి వచ్చరికి గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ అనమాట. అండ్ మనకి ఆలియా నెక్ వచ్చింది విత్ మనకి సైడ్ నైరా వచ్చింది. హ్యాండ్స్ లూజ్ కూడా చూడండి ఎంత లూజ్ ఇచ్చేసారో, వెరీ నైస్. ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ అయితే వచ్చిందనమాట.
ఇందులో కూడా మేడం ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay, sea green, okay, light ash,
అవును మేడం.
grey colour, అన్ని ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి.
అవును మేడం. ఇందులో వచ్చి అవును madam, only English colours. ఇది ఒకటి చాలా స్పెషల్గా ఉండిద్ది.
ఓకే, మల్టీ కలర్ అనమాట.
అవును మేడం, చాలా బాగుండిద్ది అనమాట.
నెక్ అంతా కూడా మనకి వచ్చరికి రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి, గమనించండి. విత్ మనకి ఇది కూడా నైరానా, అంబ్రిల్లా విత్ మనకి సైడ్ నైరా.
అవునమ్మా, నైన్. అవును మేడం. ఇందులో వచ్చేసి two colours madam.
Two colour chart వచ్చింది మనకి cherry pink and Rama green.
అవును,
One more open చేస్తున్నాం చూడండి. హెవీ రియాన్ విత్ మనకి అంబ్రిల్లా అండ్ నైరా స్పెషల్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చరికి ఇలా జంట మ్యాంగోస్తో అండ్ డిజైన్ అయితే చాలా బాగుంది. బ్లాక్ అండ్ మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. Red colour, two colour chart అనమాట.
two colours అనేది available.
సో Ayyappa collection అండి. అండ్ మనకి గుంటూరు అండ్ మనకి వచ్చరికి మనము అంటే రాజగోపాల్ రావు నగరు, Rajagopal Nagar first line, సచివాలయం పక్క సందులో.
Rajagopal Nagar first line madam, సచివాలయం పక్క సందు మేడం.
ఇదంతా కూడా లెహరియా లైన్స్ అనమాట, షేడెడ్స్తో మస్టర్డ్ అండ్ మనకి ఇది కూడా నైరానే. అన్నీ కూడా ఇప్పటివరకు షేర్ చేసినవన్నీ ఆల్మోస్ట్ మీకు కలర్స్ కూడా భలే భలే బాగున్నాయండి. మస్టర్డ్, గ్రే కలరు అండ్ మనకి వచ్చరికి ఉల్లి పొట్టు రంగు. సో ఓపెన్ పిక్ కూడా చూడండి ఎంత బాగుందో. డిజైన్స్ అయితే సూపర్ అండి. Leafy digital any three any three మీ ఇష్టం అండి. జస్ట్ మనకు వచ్చరికి త్రిబుల్ త్రీ మాత్రమే. అప్పుడు మీకు పడే త్రీ and అప్పుడు సింగిల్ టాప్ త్రిబుల్ అలా మీకు త్రిబుల్ నైనే అండి.
Triple nine triple అవును, సింగిల్ పీస్ వచ్చేసి మూడు వందల ముప్పై మూడు రూపాయలు మాత్రమే తల్లి.
ఈజీగా ఇప్పుడు కాలేజెస్ ఓపెన్ చేస్తున్నారు, చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు అండ్ వర్కింగ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. మంచి డిజైన్ అండి, సూపర్ డిజైన్స్ ఇస్తున్న డిజైన్స్ గమనించండి. మనము ఆఫర్స్ ఇచ్చేటప్పుడు ఏంటంటే చాలా మంది ఏంటంటే కొంచెము స్టాక్ క్లియర్ చేసుకోవడానికి అలా పెడుతూ ఉంటారు. అలా కాకుండా మనం కొత్త డిజైన్స్లో ఆఫర్ ఇస్తున్నాం అనమాట. Red colour, violet colour, green colour and blue colour. Colours అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఓకే
మేడం ఇవన్నీ కూడానమ్మా మనం ఇచ్చే ప్రైస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే
ఎన్ని త్రీ పీసెస్ కంపల్సరీ తీసుకోవాలి మేడం, ఓకేనా? అలానే మీరు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ ఎందుకు చెబుతున్నాను, లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా చక్కగా హౌస్కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. మార్నింగ్ తొమ్మిది కానించి నైట్ ఎనిమిది దాకా అనేది అవైలబిలిటీలోనే ఉంటాం మేడం.
ఓకే
అలానే రాలేని పక్షంలో వీడియో కాల్ ఉండిద్ది, లేదు ఫోటోలు కంపల్సరీ సెండ్ చేస్తాను, నాకు కుదరలేదు నేను మరీ మరి కంపల్సరీ అమ్మా.
ఓకే ఫోటోలైనా మనం సెండ్ చేస్తాము.
అలానే ఆన్లైన్లో అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండిద్ది, ఎప్పుడైనా కూడా మెసేజ్ చేయొచ్చు.
ఓకే
అలానే మీరు కొనే ప్రోడక్ట్ ఏదైతే ఉందో మీకు హౌస్కి విజిట్ అయ్యేంత వరకు కూడా ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది, అంతవరకు అయితే ఫుల్ గ్యారంటీ తల్లి.
ఓకే
ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయి, అవి కూడా ఒకసారి లుక్ చేద్దాము.
ఓకే
ఇవన్నీ కూడా నమ్మా వెయ్యికి మూడు, త్రిబుల్ నైన్.
వెయ్యికి మూడు. చాలా బాగుంది డిజైను.
ఇవన్నీ కూడా సింగిల్స్ మేడం, అందు గురించే ఆ రేట్ ఇస్తున్నాను.
సింగిల్స్.
వాస్తవంగా అయితే ఇది ఒక్క పీస్ అమ్ముతారు మేడం సిక్స్ హండ్రెడ్ పక్కా.
అవునవును.
సింగిల్ పీసెస్ ఉన్నాయి, కస్టమర్కి నేను తగ్గించి ఇచ్చేస్తున్నాను.
వావ్, వెరీ నైస్ కలర్, మంచి హార్లిక్స్ కలరు, చాలా బాగుంది.
మీకు ఏది నచ్చితే అది చక్కగా స్క్రీన్ షాట్ పెట్టుకోండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను.
ఓకే
Any three pieces madam only triple nine మాత్రమే.
okay త్రిబుల్ నైన్ మాత్రమే. వైట్ లేస్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా నైరా.
అవును మేడం, ఇవన్నీ కూడా సైజెస్ వచ్చేసి madam L size, X L, double ఎక్స్ఎల్కి వెళ్ళిపోతాం మేడం.
ఓకే అన్న. కలెక్షను
ఇది వచ్చేసి మనకి double X L size madam.
Double X L సైజులో
ఇప్పుడు దాకా వచ్చేసి మనకి ఎల్ సైజు ఎక్స్ఎల్ చూసాము.
very cool colour, English colour chart చాలా బాగుంది.
super ఉండేది.
అండ్ ఇప్పటి వరకు ఎల్లు ఎక్సెల్లో మనం వాచ్ చేసామండి త్రిబుల్ నైన్కి త్రీ టాప్స్ అనేసి పార్టీ వేర్ లుక్లో.
ఇదిగోండి ఇలా త్రీ బై ఫోర్.
ఇప్పుడు మనం డబల్ ఎక్సెల్లో అయితే వాచ్ చేస్తున్నాము. మంచి మనకి ఆనియన్ పింక్ షేడు, అలానే పిస్తా షేడు, కాజు కలరు, రియల్లీ కలర్ చార్ట్ అయితే ఫెంటాస్టిక్ అండి. And next one more double X L సైజులో చాలా బాగుంది విత్ నైరానా. Okay
అవును మేడం, విత్ నైరా. ఇందులో కూడా మేడం ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
okay wine, green, navy blue and black colour.
four colours అన్నమాట madam.
One more మంచి మనకి నేరేడు కలరు.
ఇవి డబుల్ ఎక్స్ఎల్ అనేదానికి మన దగ్గర స్టాక్ వచ్చేసి లిమిటెడే ఉంది మేడం, ఓకేనా? ఇలా three by fourth hands.
Okay
ఇవన్నీ కూడా మేడం ప్రైస్ వచ్చేసి కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
మూడు వందల ఎనభై రూపాయలు.
ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది madam, three eighty rupees only. ఇదిగోండి, ఇది ఒక స్టైల్ డబుల్ ఎక్స్ఎల్లోనే ప్రైస్ ఉంది, three eighty రూపీస్ మాత్రమే.
ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంది. Just three eighty rupees మాత్రమే.
ఇలా ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay, sapota shade, pink colour, green colour, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. అండ్ ఫుల్ వర్క్ అనమాట. ఇది కూడా మనకి హెవీ ఫాయిల్ అయితే వస్తుంది విత్ మనకి పోచంపల్లి ఇక్కత డిజైన్. ఈ డిజైన్ ఎక్సెల్లో చూసాము అండ్ డబుల్ ఎక్సెల్లో కూడా అవైలబిలిటీలో ఉందండి.
నేను డబుల్ ఎక్స్ఎల్ కూడా.
ఇందులో కూడా మనకి వచ్చేసరికి వైన్ పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి ఫోటో కూడా ఒక లుక్ అయితే వేసేసేయండి. Navy blue colour. So one more చాలా cool design, very nice. Front అంతా కూడా బటన్స్ అండ్ మెజంతా అండ్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడు. ఇందులో నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉందండి. రియల్లీ అండి, నైన్ వీడియోస్ అంటే ఎయిట్ వీడియోసే మనం కంప్లీట్ చేసాం. ఇది నైన్త్ వీడియో యాక్చువల్లీ. అయినా కూడా కస్టమర్ల నుంచి వెరీ అంటే ఎట్లా చెప్పాలి అంటే గుడ్ ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందనమాట. అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళైనా అండ్ ఈ ఈ- ఈ కొంచెం పీరియడ్లోనే వీరి కలెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారంటే రియల్లీ వీరు ఇచ్చినటువంటి ప్రైజెస్, మీరు పెట్టిన ప్రైజెసే కారణం అన్న.
చాలా thanks అమ్మా. మనం ఇచ్చే ప్రైస్ మనం కాదండి, కస్టమర్లే అవాక్ అనమాట.
ఓకే.
చాలా మంది కస్టమర్లు హౌస్కి వచ్చి అన్న ఈ రేటు మేము ఎక్కడ తీసుకోలేదన్నా, ఇది మేము అసలు కస్టమర్ కొంతమంది అయితే నేను వన్ ఫిఫ్టీ పెట్టిన టాపు అన్న మేము ఫైవ్ హండ్రెడ్ కొన్నామన్నా, అన్న ఇలా పలానా షాప్లో పలానా షోరూంలో ఆరు వందలు అలా కొన్నామన్నా అని ప్రతి ఒక్కరు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు తల్లి.
ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ప్రతి ఒక్కరికి కూడా అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేం మనం. చాలా మంది కస్టమర్లు అయితే ప్రతి ఒక్కరు కూడా మనకు మంచి సపోర్ట్ ఇచ్చారు. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామమ్మా.
ఓకే.
ఇది వచ్చేసి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు తల్లి. ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది.
ఓకే, కొరియర్ ఉంది.
ఓకేనా? అలానే మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా ఫస్ట్ హౌస్కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, కంపేర్ చేయండి. నేను ఎప్పుడు చెప్పేది మన హౌస్ వచ్చేసి రాజగోపాల్ నగరు ఫస్ట్ లైన్ సచివాలయం పక్క సందు.
ఓకే, అవును. ఓకే అన్న.
ఓకేనమ్మా. అలానే హౌస్ వచ్చేసి తొమ్మిదింటి కాడ నుంచి నైట్ ఎనిమిది లోపు ఎప్పుడైనా రావచ్చు. అలానే ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ ట్వంటీ ఫోర్ అవర్స్. ఓకేనా తల్లి?
ఓకే అన్న.
చూసాం కదా, మరో కలెక్షన్కి వెళ్ళిపోతాం.
కలెక్షన్
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, సూపర్ ఉండిద్ది అనమాట. నైరా కట్టు, ప్యూర్ కాటన్ ఇది.
ఆలియా నెక్ వచ్చేసి కిందంతా కూడా మనకి వచ్చేసరికి అంబరిల్లా ప్యాటర్న్ వచ్చింది. అండ్ బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి ఫ్రంట్ ప్యాటర్న్ మనకి సేమ్ ఫ్లోరల్ అనమాట. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. White and orange and white and మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనమాట. అండ్ మనకి వైట్ అండ్ బ్లాక్ కలరు, ఓ రామా గ్రీన్. మొత్తం ఓవరాల్గా four colour chart.
మొత్తం four colours madam, four colour chart, cotton వస్తుంది మేడం.
ప్యూర్ కాటన్ వస్తుంది, రేయాను.
అది కాటన్ వస్తుంది. ఇది వచ్చేసి రియాను ఫాయిల్ ప్రింట్. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, లెవెండర్ మనకి వచ్చేసరికి పిస్తా shade, orange colour and ash colour. Really nice colours అండి. అలానే మనకి ఫ్రంట్ వర్క్ కూడా అయితే మీరు గమనించవచ్చు. అండ్ వన్ మోర్ అనమాట. ఇవన్నీ ఏ సైజెస్?
సైజ్ వచ్చేసి L size X L madam.
L X L.
వీటి ప్రైస్ వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ అండి కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమేనమ్మా.
మూడు వందల డెబ్బై రూపాయలు.
ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది మేడం.
ఫ్రంట్ వర్క్ చూడండి ఎంత బాగుందో, చాక్లెట్ కలరు, పిస్తా షేడు, వీటన్నిటికి కూడా మనకి వర్క్స్ అనేది హైలైటెడ్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఎనీ సింగిల్ వచ్చేసరికి మనకి కేవలము ప్రైస్ వచ్చేసరికి మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
ఎనభై డెబ్బై రూపాయలు మేడం, sorry three seventy only,
Three seventy only, L size X L size అనమాట.
X L size
ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి కనకాంబరం అండ్ పింక్ కలర్ చూసాము. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఫుల్ థ్రెడ్ వరకు మెత్తగా అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. ఇందులో మనకి వచ్చేసరికి పీచ్ కలరు, అలానే యాష్ కలరు, అలానే మనకి వచ్చేసరికి సీ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి యాష్ డబల్ పీసెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అండ్ మీకు ఫ్రంట్ వర్క్ చూడండి, కానీ మెటీరియల్ మాత్రం సూపర్ ఉందండి. Next heavy foil half hands and మనకి లోపల అయితే మనకి హాఫ్ హ్యాండ్స్ అనేది వస్తాయి అనమాట. ఇదంతా కూడా లీఫీ మీద బార్డర్ అనేది మనకి వచ్చేసరికి అంతా కూడా ఫాయిల్ అయితే వచ్చింది. ఇది మనకి మెటీరియల్ అంతా కూడా అంటే రియాన్ అయితే కాదండి, మనకి వచ్చేసరికి మజ్లిన్ మెటీరియల్ అయితే వస్తుంది, పట్టు మెటీరియల్. ఇవి కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి, వెరీ వెరీ నైస్. కేవలం మనకి త్రీ సెవెంటీ రూపీస్. ఇది Border భలే ఉంది, సెల్ఫ్ బార్డర్ మీద మనకి ఫాయిల్ డిజైన్ వచ్చింది.
three seventy madam.
ఫ్రంట్ అంతా హై నెక్ వచ్చేసి మనకి లేస్ అండ్ సీక్వెన్స్ వచ్చింది. కంప్లీట్ కొంచెం లాంగే వచ్చిందండి. పీచ్ కలరు అండ్ పిస్తా షేడు అండ్ మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా వాటర్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. Really nice, just three seventy. And మరొక పోచంపల్లి ఇక్కతో ఆలియా సైడ్ వచ్చరికి అంబ్రిల్లానా?
అవును మేడం, అంబ్రెల్లానే.
Umbrella. Okay, nice. Green and మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అలానే మెంతి కలర్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ నైస్ అండి, వెరీ నైస్, చాలా బాగుంది.
ఇది కూడా చాలా స్పెషల్ అండి మేడం.
ఇది కూడా మనకి అంబ్రిల్లా విత్ మనకి వచ్చేసరికి నెక్ అంతా కూడా డిజైన్ అయితే వస్తుంది. చక్కగా హౌస్ విజిట్ చేసి పర్చే పర్చేస్ చేసుకోవచ్చండి. అయ్యప్ప హోల్సేలు. అండ్ మీకు వచ్చేసరికి ఏ రోజైనా వీక్లో సెవెన్ డేస్ వర్కింగ్ డేసే. అలానే మనకి మార్నింగ్ ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ నుంచి నైట్ ఎయిట్ నైన్ వరకు మీకు వర్కింగ్ అవర్సే అనమాట. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. అండ్ వన్ మోర్ మనకి మంచి క్రీమ్ కలర్ మీద, సో చూడండి ఎంత బాగున్నాయో. ఫ్రంట్ అంతా కూడా ఫాయిల్ రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చి మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. బార్డర్ అంతా కూడా మనకి సిల్వర్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా హ్యాండ్స్ కానీ బార్డర్ కానీ సమోసా లేస్ అయితే వచ్చిందండి. ఇందులో మనకి ఈ ఫ్రంట్ థ్రెడ్ వర్క్స్ అనేది మారుతూ ఉన్నాయి, గమనించండి. ఇందులో వచ్చేసరికి ఆరెంజ్, నావీ బ్లూ కలరు, అలానే పర్పుల్ కలరు, కలర్ చార్ట్ అనమాట. One more okay magenta.
ఇది కూడా Excellent madam.
Materials మాత్రం చాలా హై అయితే ఉంది క్వాలిటీ.
మినిమం సెవెన్ హండ్రెడ్ అమ్ముతారమ్మా, మినిమం సెవెన్ హండ్రెడ్ అమ్మాల్సిందే ఫుల్ పక్క.
అవునవును,
మనం ఇచ్చే ప్రైస్ కేవలం మేడం మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
డెబ్బై రూపాయలు మాత్రమే.
ఎన్ని సింగిల్ కూడా కొరియర్ ఉంది. అది రీసేలర్స్ కూడా స్పెషల్ గా ఉండిద్దండి. అంటే సెట్ వైజే కాకుండా చక్కగా సింగిల్ కూడా తీసుకోవచ్చు, అందులో ఒకటి అందులో ఒకటి.
ఓకే, ఇదే హోల్సేల్ ప్రైస్కి సింగిల్స్ అంటే మనకి కలెక్షన్ ఎక్కువ, ఏది కావాలో అది కలుపుకునే అవకాశం ఉంటుంది అనమాట.
అవును మేడం,
మంచి హెన్నా కలర్ అండ్ ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది. అండ్ మనకి బార్డర్ అంతా కూడా లేస్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇందులో కలర్స్ కూడా ఒక్క లుక్ వేసేయండి. గ్రీన్ సపోటా షేడు.
అవును మేడం.
ఓకే,
ఇది వచ్చేసి అందులోనే ఇది సింగిల్ పీసే మేడం. ఇది కూడా same price
same lace highlighted, front కూడా హైలైటెడ్, సిరోజ్కి స్టోన్ అనమాట. Just three seventy rupees మాత్రమే.
three seventy rupees madam.
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అమ్మా.
ఓకే.
చాలా హైలైట్ ఉండిద్ది పీస్ మొత్తం కూడాను నైరా అనమాట.
ఓకే, సైడ్ అంతా కూడా మనకి వచ్చరికి నైరా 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 మీద కూడా మీకు ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. విత్ మనకి హ్యాండ్స్ బార్డర్, విత్ మనకి నెక్కి అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి అంతా కూడా క్వాలిటీ కూడా చాలా heavy quality.
క్వాలిటీ కూడా సూపర్ ఉండిద్ది మేడం, high ఉండిద్ది. ఇందులో వచ్చేసి
Back side ropes with orange and మనకి Lux green and two colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
two colours
వన్ మోర్ వచ్చరికి ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి. గమనించారు కదా, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. ఫ్రంట్ లేస్ మీద అంతా కూడా మనకి ఇలా సిరోస్కి స్టోన్ అయితే వచ్చిందనమాట. ఇందులో మనకి మంచి చెర్రీ పింక్ అండ్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి గోరింటాక్ కలరు అండ్ next design మళ్ళీ ఇంగ్లీష్ డిజైన్ అండి.
two
ఫాయిల్తో, హెవీ ఫాయిల్తో ఆర్మీ గ్రీన్ మీద అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. ఇందులో కలర్స్ అన్ని కూడా మనకి డిఫరెంట్గా ఉన్నాయి. గ్రే కలరు, చీకు కలరు చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే మాత్రం ఎవరు miss చేసుకోవద్దండి.
three colours
సో ఇంతకీ ఇవి ఏమేమి సైజెస్ పడతాయి, ప్రైస్ ఎంత పడుతుందో తెలుసుకుందాము.
ఇవన్నీ కూడా మేడం సైజ్ వచ్చేసి L size X L.
L X L
Price వచ్చేసి చెప్పాను కదా, కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
సేమ్ ప్రైస్ అయినా ఇవి కూడా?
సేమ్ ప్రైసేనమ్మా, కాదమ్మా సేమ్ ప్రైసే.
నేను ఇంకా కొంచెం హై ఏమైనా ఉంటుందేమో అనుకున్నాను. అండ్ ఫ్రంట్ అంతా చూడండి వర్క్ ఎంత హెవీగా ఉందో. మనకి ఇలా వూల్ వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. గ్రే కలరు, అలానే మనకి light pink and green colour. And next అండి ఫాయిల్స్లో చాలా హెవీ కలెక్షన్ ఉందండి. డిజిటల్స్లో ఎవరు మిస్ అవ్వద్దండి. గ్రీన్ కలరు, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి ఒకసారికి కనకాంబరము, అలానే మనకి లెమన్ ఎల్లో కలర్ అనమాట. ఓవరాల్గా ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. So really nice L X L sizes, price just three seventy. ఇది కూడా మనకి సెల్ఫ్ థ్రెడ్ లైన్స్ విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్, చాలా డార్క్ ఉల్లి షేడ్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి మంచి నెమలిపించ బ్లూ అండ్ నిండు మనకి మెంతి కలర్ అనమాట. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇందులో ఇంకోటి కూడా ఉంది, గువా గ్రీన్ అయితే కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఓవరాల్గా ఫోర్ కలర్ చార్టు నైస్. కేవలం సింగిల్ మూడు వందల డెబ్బై రూపాయలు సింగిల్ నుంచి తీసుకోవచ్చు. సో నెక్స్ట్ నెక్స్ట్ సైజెస్లోకి వెళ్ళిపోదాము.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ మేడం.
ఓకే,
సైజ్ వచ్చేసి సేమ్ సైజ్ ఎల్ ఎక్స్ఎల్. దీనికి వచ్చేసి ఇలా కోట్ ఇస్తాడు మేడం.
సో కోట్ వస్తుంది, కానీ ఫస్ట్ ఈ కలర్స్ చాలా బాగున్నాయి.
అవును మేడం.
విత్ మనకి వచ్చరికి కోట్ వచ్చి కోట్ కంతా థ్రెడ్ వరకు సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
ఇందులో
సో ఇది మేబీ బేర్ చేస్తే లుక్ అయితే సూపర్ ఉంటుంది.
ఇదిగో మేడం,
వెరీ వెరీ నైస్.
చాలా స్పెషల్ ఉంటుంది మేడం.
ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
టూ కలర్స్ మేడం.
ఓకే,
ఇది ఒక స్టైల్ మేడం, చాలా స్పెషల్గా ఉండేది. హెవీ రియాన్
అబ్బా ఇది కూడా కలర్ కాంబినేషన్ భలే ఉంది. నెక్ కూడా చాలా థ్రెడ్ వర్క్ బాగా ఇచ్చారు.
బాగా ఇచ్చాడు మేడం. అలానే వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇలా బెల్ట్ అనమాట, హిప్ బెల్ట్ ఇస్తాడు చక్కగా.
ఓకే,
ఇందులో వచ్చేసి madam two colours two colours అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
two colours. Oh nice.
Compulsory hip belt ఇస్తాడు. ఇవి మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ మేడం.
Belt
సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ ఎక్స్ఎల్ కేవలం అండి నాలుగు వందల ఇరవై రూపాయలకి అవైలబిలిటీలో పెట్టాను.
L XL బా ఓకే, నాలుగు వందల ఇరవై ఆహా నాలుగు వందల ఇరవై రూపాయలకే.
ఓన్లీ ఎనీ సింగిల్ పీస్ కూడా ఓన్లీ నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
ఓకే ఓకే.
ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది. చూడండి ఒకసారి విత్ చూడండి. ఇది వచ్చేసి ఆలియా, చాలా స్పెషల్ ఉంది. ప్లేన్ వచ్చేసింది.
ఓకే,
ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి madam.
మంచి green, grey colour, chocolate colour and మనకి మెహందీ గ్రీన్ షేడ్, అలానే మనకి వచ్చరికి పింక్ కలర్. కలర్స్ అద్దరిపోయినాయండి. సో నెక్స్ట్ ఆరెంజ్ కలర్ అనేది మనకి హెవీ ఫాయిల్తో అయితే ఓపెన్ చేస్తాం. ఫ్రంట్ అంతా థ్రెడ్ వర్క్ అండ్ బార్డర్ అంతా థ్రెడ్ వర్క్, హ్యాండ్స్ బార్డర్ కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇందులో కలర్స్ ఎల్లో, ఆరెంజ్, Rama green and green colour super.
ఇది ఒక style. ఇందులో కూడా
Just four twenty rupees మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. మంచి మనకి వచ్చరికి లైట్ స్కై మీద అండ్ మనకి hands border and two border works అయితే వచ్చినాయి. డ్రెస్ కూడా మనకి బార్డర్లో టూ బార్డర్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి ఇదంతా కూడా ప్యూర్ మిర్రర్ వర్క్ అనమాట. మెజంతా మనకి వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి peach colour, grey colour and light sky. అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ మనకి లాంగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి సైడ్ నైరా నైరా కట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. డిజైన్స్ అన్నీ సూపర్ అండి. ఈ పోచంపల్లి వడ్రానం డిజైన్, నెక్ అంతా రియల్ మిర్రర్కి ఎంత క్రేజ్ ఉందంటే అంత క్రేజ్ ఉందండి.
లైట్ బెల్ట్ కూడా ఇస్తారు.
ఇది కూడా వెరీ నైస్. బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా లేస్ వచ్చింది, నైరా హ్యాండ్స్, అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్. మిర్రర్ మీద చూడండి కాంట్రాస్ట్ కలర్ అండ్ మనకి వచ్చరికి వైన్ షేడ్, అలానే గ్రీన్ షేడ్ అనమాట. టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి L X L sizes four twenty rupees మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. కలెక్షన్
ఇందాక దాకా మనం ఇప్పుడు దాకా వచ్చేసి ఎల్ సైజ్ ఎక్సెల్ చూసామమ్మా.
L X L sizes double X L సైజెస్లో అనమాట.
ఇవి వచ్చేసి double X L.
డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో ఒక్కసారి అయితే వాచ్ చేయండి. మధ్యలో అంతా కూడా మీకు ఇలా కట్ వర్క్ వచ్చింది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఫాయిల్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి పిస్తా అంటే పెసర green, pink colour, sky blue. ఇందాక మనం చూసిన కోటు మోడలు బేరప్ చేస్తే మనకి ఇలాంటి లుక్ అయితే వస్తుంది. రియల్లీ ట్రెండీ లుక్, చాలా బాగుంది. అండ్ తప్పకుండా అయితే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ మంచి ద్రాక్ష కలరు, చాలా బాగుంది. కింద లేస్ కానీ ఫ్రంట్ వర్క్ కానీ, దీనిలో బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉంది.
టూ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
Okay okay ఓకే
ఇది ఒక స్టైలు. ఇవన్నీ మనం ఇస్తున్న ప్రైస్ అండి ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద కేవలం అమ్మ నాలుగు వందల నలభై రూపాయలు మాత్రమే.
డబల్ ఎక్స్ఎల్ సైజు నాలుగు వందల నలభై రూపాయలు.
నాలుగు వందలు. అవును మేడం, టూ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
ఇందులో కలర్ చార్ట్ అనమాట. ఓకే, రెండు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దండి. మరొక shibori pattern, yellow colour and మనకి ఫ్రంట్ అంతా కూడా సిరోస్కి స్టోన్ వచ్చింది, బార్డర్ అంతా కూడా సిరోస్కి స్టోన్ వచ్చింది. ఇది కూడా మనకి సింగిల్ అనమాట, double X L size. Very nice. Dark maroon red, front అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది అనమాట. అది కూడా రియల్ మిర్రర్ వరకు, రియల్ పర్ల్స్ వరకు కూడా with three by fourth hands. Okay,
ఇవన్నీ కూడా madam double XL. ఇప్పుడు just ఒకసారి త్రిబుల్ ఎక్స్ఎల్ లుక్ వేసేద్దాం.
double X L sure అన్న.
వచ్చి three X L madam, number of ఉంటుంది అనమాట కలెక్షన్.
Next three X L size. ఓకే,
ఇది కూడా మేడం ఇదిగోండి నైరా నైరా కట్టు, క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది. అలానే ఇలా three by fourth hands.
hands అనమాట.
మీరు నెక్ దగ్గర గమనించినట్టయితే ఇదంతా కూడా అమ్మ thread work,
thread work, sequence కూడా.
సీక్వెన్స్ వర్క్ అన్నమాట. మొత్తం కూడా సీక్వెన్స్ అనమాట. ఇదిగోండి ఇందులో వచ్చేసి మనకి త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి madam.
Maroon red, yellow colour and green colour.
అవును మేడం,
ఓవరాల్గా త్రీ కలర్ చార్ట్ అనమాట డబల్ ఎక్స్ఎల్ సైజులో.
ఇది వచ్చేసి ఎక్సలెంట్ ఉండిద్ది మేడం, హైలైట్ టు హైలైట్ ఉండిద్ది పీసు.
వావ్, బాగుంది. ఫ్లోరల్ వచ్చింది ఆల్ ఓవర్, చాలా బాగుంది.
మొత్తం మొత్తం కూడా జామెట్రికల్, ఇది మొత్తం కూడా చాలా డిఫరెంట్ ఉంది. అవుట్ఫిట్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం.
బాగుంది. ఓకే,
ఇవి మూడు కలర్స్ వస్తాయి మేడం, మూడు కలర్స్ కూడా హైలైట్, మెయిన్ కలర్స్ అన్నమాట.
navy blue, green colour, bottle green,
bottle green, మూడు colours.
ఇది వచ్చేసి మరొక స్టైల్ అండి.
మరొక స్టైలు.
ఇది వచ్చేసి
బా, చాలా బాగుంది. ఇందాక థ్రెడ్ వర్క్ చూసాము, ఇప్పుడు వచ్చేసరికి మనకి మిర్రర్ వర్క్ అనమాట.
ఇది అది వచ్చేసి నైరా మేడం, ఇది వచ్చేసి అంబ్రెల్లా అంబ్రెల్లా మేడం.
నైరా అంబరిల్లా.
ఇందులో కూడా మనకి
సో నైరాకి వచ్చేసరికి మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది, అంబరిల్లాకి వచ్చేసరికి మనకి మిర్రర్ వర్క్ వచ్చింది అనమాట.
మిర్రర్ వర్క్ ఇస్తాడు.
ఇందులో కూడా మనకి త్రీ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది.
త్రీ
ఇవన్నీ కూడా మీకు త్రీ ఎక్స్ఎల్ సైజెస్. మంచి పోచంపల్లి డిజైన్ త్రీ. ఇవన్నీ కూడా మనకి నెక్ అంతా కూడా ఫుల్ మిర్రర్ వర్క్స్ అయితే వచ్చినాయి. సో ఇవి త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఎంత ప్రైస్ పడతాయన్నా?
మేడం ఇవన్నీ కూడానమ్మా మార్కెట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతారు.
ఓకే ఓకే
క్వాలిటీ హెవీ రేన్ అండి, సూపర్ ఉండేది. మనం ఇచ్చే ప్రైస్ ఈ రోజు మన తొమ్మిదో వీడియో స్పెషల్ వీడియో సందర్భంగా మనం ఇస్తున్న ప్రైస్ అండి కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి అవైలబుల్ పెట్టారు.
ఓకే ఓకే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు త్రీ ఎక్స్ఎల్ సింగిల్ నుంచి మీకు ఎన్ని కావాలన్నా మీరు బై చేసుకోవచ్చు.
యాభై చక్కగా తీసుకోవచ్చు అమ్మా.
వావ్, మరొక రేయాను అండ్ మనకి ఫాయిల్ డిజిటల్ అనమాట. ఓకే,
ఇందులో కూడా మేడం
అన్నీ కూడా English metallic colours, light green, light ash, light peach and light మనకి వచ్చరికి గ్రే కలరు.
అవును madam,
ఓకే, బా ఇది కూడా భలే ఉంది, water colour, very nice, leafy mirror work.
ఇలా three by fourth hands.
Okay,
ఇందులో కూడా మేడం టూ కలర్స్ అనమాట.
two colours, violet and green.
అవును మేడం, ఇలా డబుల్ set ఇస్తాడు. ఇది ఒక స్టైల్
Nice, బా చాలా బాగున్నాయి. అంటే పర్ఫెక్ట్ సైజెస్ అనమాట అన్నీ కూడా. త్రీ ఎక్స్ఎల్ అంటే త్రీ ఎక్స్ఎల్, ఇంకా ఒక్క రవ్వ లూజే ఉంది కానీ మీకు టైట్ అయితే అవ్వదన్నమాట.
పక్కా వస్తుంది, పక్కాగా వస్తుంది మేడం. అందులో వచ్చేసి త్రీ కలర్స్ మేడం. ఇది ఒక స్టైల్.
ఇది అటాచ్డ్ మనకి ఇది వడ్రాణం లాగా కూడా అటాచ్డ్ ఇచ్చేసారు.
నడుము దగ్గర ఇలా హిప్ బెల్ట్ స్టైల్, అలానే ఇలా three by fourth hands.
Hands.
ఇక్కడ కూడా చక్కగా ఇలాగా ఒరిజినల్ మిర్రర్తో ఇచ్చేస్తాడు.
ఓకే,
ఇందులో కూడా మేడం ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. గ్రే అండ్ మనకి వచ్చరికి స్నఫ్ షేడు అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఒక షుబూరి, ఎప్పుడు ఎనీ టైం మనకి క్రేజ్ ఉండే కలెక్షన్. పర్ఫెక్ట్ లూజులు అండి అన్నీ కూడా. రీసెల్లింగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం Ayyappa collection నుంచి ఇప్పటికి ఎయిట్ వీడియోస్ అయితే మనం పెట్టామన్నమాట. అండ్ పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి yellow colour and dark elephanta grey colour. And price వచ్చేసరికి మనకి కేవలము నాలుగు.
నాలుగు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే
సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ అనమాట. ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉండిద్దండి. మళ్ళీ చెబుతున్నాను, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, ప్రతి ఒక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి తల్లికి విషయం ఏంటంటే మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హౌస్కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఓకే
మన అడ్రస్ ఒకసారి మళ్ళీ చూద్దాం తల్లి.
షూర్ అన్న.
మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్క సందు.
ఓకే
అలానే వీడియోలో కూడా ఒకసారి అడ్రస్ అనేది ఒకసారి క్లారిటీగా పెట్టాను, కంపల్సరీ చూడండి. అలానే ఇంకా క్లారిటీగా మీరు వైష్ణవి కాంప్లెక్స్ దాటి విజయవాడ వైపు కాకా రోడ్ వైపు వస్తుంటే కొత్తగా షిల్మి పెట్రోల్ బంక్ కట్టారండి, ఆ పక్క సందునే లోపల అనమాట.
ఓకే
లోపలికి వచ్చారంటే రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే ఎవరన్నా చెబుతారు, వెల్ నోటెడ్ అనమాట.
ఓకే
మీరు ఎనీ టైం మార్నింగ్ తొమ్మిది కాడి నుంచి నైట్ ఎనిమిది ఎప్పుడైనా రావచ్చు. అలానే ఆన్లైన్ అయితే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండిద్ది. మీరు రాలేని పక్షంలో వీడియో కాల్ ఉండిద్దండి. నాకు కుదరని పక్షంలో కంపల్సరీ ఫొటోస్ కంపల్సరీ సెండ్ చేస్తాను. ఓకేనా తల్లి?
ఓకే అన్న, షూర్ అన్న.
అలానే మరో కలెక్షన్ చూద్దాం ఒకసారి.
మన లాస్ట్ కలెక్షన్ అండి.
ఓకే.
ఇది నేను క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నాను.
హ్మ్.
ఓకేనా? మన దగ్గర చాలా లిమిటెడ్ స్టాకే ఉంది, క్లారిటీగా చెప్పేస్తాను.
హ్మ్.
ఇది వచ్చేసి నేను ఆరు వందలకి నాలుగు టాపులు పెట్టాను.
ఓకే.
కానీ ఇప్పుడు క్లియరెన్స్ కింద కస్టమర్కి బెనిఫిట్ కింద ఇస్తున్నాను.
హ్మ్.
ఇవన్నీ కూడా ఇలా తీసుకోవాలి తల్లి. ఫోర్ పీసెస్ అనేది కంపల్సరీ తీసుకోవాలి.
హ్మ్.
అంటే ఫోర్ పీసెస్ కంపల్సరీ అంటే వీటిలో నాలుగు పీసులు కావాలనేది సెలెక్టెడ్ అయితే ఉండదు. నాలుగు పీసులు కంపల్సరీ పంపిస్తాను.
ఓకే.
కానీ ఒకదానికి ఒకదానికి కలవకుండా పంపిస్తాను.
ఆ! ఆ!
నాలుగు పీసులు ఐదు వందలకి అవైలబిలిటీలో పెట్టాను, తగ్గించేసాను.
వంద తగ్గించారు.
ఎందుకంటే నాకు లాసే, వాస్తవంగా పీసుకి పది రూపాయలు లాసు, కానీ ఇది కస్టమర్కి బెనిఫిట్ అనమాట.
హ్మ్. హ్మ్.
నేను క్లియరెన్స్ కింద పెట్టేశాను.
అవును. హ్మ్.
ఇదిగోండి ఇలాగా ఒకసారి మొత్తం కూడా కలర్స్ చూపిస్తాను. ఏది కూడా కలర్ సెలెక్షన్ ఉండదు అన్న.
Colours okay. Orange. హ్మ్. హ్మ్.
నాకు నాలుగు పీసులు పంపి అంటే కంపల్సరీ కలర్ కలవకుండా డిజైన్స్ కలవకుండా నాలుగు పీసులు పంపించేస్తాను.
గ్రీన్, మెరూన్. డిజైన్స్ కలవకుండా కలర్స్. ఓకే. ఓకే.
నాలుగు పీసులు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమ్మా.
Five hundred rupees.
Courier charges మాత్రం అడిషనల్ గా యాడ్ అయ్యిద్ది.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా వస్తాయి అన్నమాట.
ఓకే. ఎవ్రీ కలరు చాలా నీట్‌గా మీకైతే కనబడుతుందండి. అండ్ ఇవన్నీ కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి అండ్ సైడ్ కట్స్ అయితే వస్తాయి. ఎల్, ఎక్సెల్ సైజెస్ అయితే వస్తాయి అనమాట. జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ టా త్రీ టాప్స్ పెట్టేసాము.
ఫోర్ ఫోర్ నాలుగు టాపులు.
ఫోర్ పెట్టామా? బాబోయ్! మామూలు ఆఫర్ కాదు ఇది అసలు.
అవును మేడం, ఫోర్ టాప్స్.
ఐదు వందల రూపాయలకి ఫోర్ టాప్స్. అసలు నాకు నేను త్రీయే సూపర్ అనుకుంటే ఫోర్ సూపర్ సూపర్ అసలు ఇది ఇంకా.
అవును మేడం. ఓకేనా? ఇవన్నీ స్టాక్ ఉంది, ఇదే లిమిటెడ్ స్టాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇందులో కలర్ సెలక్షన్ ఉండదు మేడం.
ఆ!
ఓకేనా? నాలుగు పీసులు పంపిస్తాను, నాలుగు డిజైన్స్ పంపిస్తాను
ఈజీగా ఒక ఫైవ్ మెంబర్స్ లక్కీ అవుతారు ఎవరో. ఒక ఫైవ్ కస్టమర్స్కి వెళ్ళే అవకాశం ఉంది.
కంపల్సరీ.
ఆ ఫైవ్ లక్కీ కస్టమర్స్ ఎవరో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ టాప్స్. సో అస్సలు మిస్ అవ్వకండి.
క్వాలిటీ అయితే అల్టిమేట్ ఉంటుంది. నేను కాదు మీరు చెబుతారు, అంతవరకు అయితే ఫుల్ పక్కా.
సూపర్. హ్మ్.
ఓకేనా తల్లి? అలానే ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి, బెనిఫిట్.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మీకు బెనిఫిటే.
హ్మ్.
ఇందులో కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. ఇలా జార్జెట్ ఉండిద్ది అలానే.
హ్మ్.
ఓకేనా? ఇందులో కూడా మొత్తం మనం ఇచ్చే ప్రైస్ ఇవి ఈరోజు స్పెషల్.
హ్మ్.
ఇవి కూడా సెలక్షన్ అయితే ఉండదండి. నాలుగు పీసులు పంపిస్తాను.
హ్మ్. ఓకే.
నాలుగు పీసులు నేను లాస్ట్ టైం పెట్టింది సెవెన్ హండ్రెడ్, కానీ ఇవి నేను ఆరు వందలకే అవైలబిలిటీలో పెట్టాను.
హ్మ్. ఆరు వందలకే.
ఇది క్లియరెన్స్ సేల్ అండి, అది కూడా వినండి. ఇది లాస్ట్ మన వీడియో లాస్ట్ కస్టమర్కి బెనిఫిట్ కింద ఇస్తున్నాను. ఇది వచ్చేసి మన తొమ్మిదో వీడియో.
హ్మ్.
చాలా స్పెషల్గా కస్టమర్కి రూపాయి తగ్గించిస్తే వాళ్ళే హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి నేనే నా ఖరీదు కన్నా కూడా వాస్తవంగా పీసుకి పదిహేను రూపాయలు లాసు.
హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్నిట్లో ఏంటంటే ఫస్ట్లో ఒక రూపాయి వచ్చింది, లాస్ట్లో ఏంటంటే కస్టమర్కి ఒక బెనిఫిట్ కింద ఇస్తున్నాను. ఇది ఏవైనా తీసుకోండి.
హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ వచ్చేసి ఆరు వందలకమ్మా నాలుగు పీసులు ఇచ్చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. Okay. Any four six hundred rupees.
selected ఉండదు, సెలక్షన్ ఉండదు మేడం, అది కూడా చూస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నాలుగు పీసులు పంపిస్తాను, ఒక డిజైన్ ఒక డిజైన్ కలవకుండా చక్కగా నాలుగు పీసులు కేవలం six hundred.
హ్మ్. Okay. Six hundred only.
Courier charges మాత్రం అడిషనల్ గా యాడ్ అవుతుంది మేడం.
హ్మ్.
ఓకేనా? ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అమ్మా, మొత్తం అంబ్రెల్లానే.
ఓకే. ఇవన్నీ కూడా అంబ్రిల్లాసే.
ఇందాక వచ్చేసి సైడ్ కట్స్ ఐదు వందలకి నాలుగు చూసి, ఇవి వచ్చేసి అంబ్రెల్లా ఆరు వందలకి నాలుగు.
హ్మ్. హ్మ్. ఐదు వందల నాలుగు అంబ్రిల్లాస్. ఆరు వందలకి నాలుగు.
అలానే మన దగ్గర ఎప్పుడు చెప్పేది నేను జిఎం బ్రాండ్ లెగ్గిన్లు.
Okay.
G M brand only white బ్లాకే ఉంటాయమ్మా.
హ్మ్.
వైట్ బ్లాక్ మనకు వచ్చేసి ఎక్సెల్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు, డబుల్ ఎక్సెల్ వచ్చేసి రెండు వందల రూపాయలు, త్రిబుల్ ఎక్సెల్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు తల్లి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకేనా? ఏమైనా కూడా జిఎం ఒరిజినల్ ఉంటాయి, అది కూడా వైట్ బ్లాకే.
హ్మ్. హ్మ్.
ఓకేనా తల్లి?
చూశారు కదమ్మా ఈరోజు మన కలెక్షన్ అంతా కూడాను. మళ్ళీ సరికొత్త స్టాక్తో, మళ్ళీ సరికొత్త వీడియోతో, మళ్ళీ సరికొత్త ఆఫర్స్ అయితే మీ ముందుకు వస్తానమ్మా. అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మీ పని అమ్మా. నమస్కారం.
ఓకే అండి.